godavaripodcast శ్రోతలందరికీ స్వాగతం. ఈరోజు మనం తూర్పు గోదావరి జిల్లా వడిసెలేరులో జరిగిన ఒక పెద్ద గ్రామీణ క్రీడా సంబరం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
ఇది కేవలం ఏదో పందెం కాదు, ఒక సాంస్కృతిక ఉత్సవం అని చెప్పాలి.
అవును.
సంక్రాంతి పండుగ శోభను ఆ నెల రోజుల ముందే తీసుకొచ్చిన ఏడవ వార్షిక రాష్ట్రస్థాయి ఎడ్లబళ్ళ గుర్రాల పరుగు పందాలివి.
మన దగ్గరున్న సోర్సెస్ అంటే కొన్ని ఫోటోలు, పేపర్ క్లిప్పింగ్స్ చూస్తుంటే ఇదేదో మొక్కుబడిగా జరిపిన ఈవెంట్లా అస్సలు కనిపించడం లేదు.
అస్సల్లేదు.
నిస్సందేహంగా. స్వర్గీయ గన్ని సత్యనారాయణమూర్తిగారి జ్ఞాపకార్థం డాక్టర్ గన్ని భాస్కర్రావు గారి ఆధ్వర్యంలో జరిగిందిది.
అవును,
అంటే పైకి చూడటానికి ఒక పందెంలా ఉన్నా దాని లోపల చాలా లేయర్స్ ఉన్నాయి.
నిజమే.
కొన్ని జతల ఎడ్లు, కొన్ని గుర్రాలు పరిగెత్తడం మాత్రమే కాదు, వేలాది మంది ప్రజల ఉత్సాహం, ఆ గోదావరి జిల్లాల పల్లె పౌరుషం.
పౌరుషం, కరెక్ట్.
అంతేకాదు, ఒక కుటుంబ వారసత్వపు బాధ్యత, ఇవన్నీ కలిసిన ఒక పెద్ద ఎమోషన్ అన్నమాట.
దీని కొంచెం లోతుగా విడమర్చి చూద్దాం.
తప్పకుండా.
సరే, ముందుగా ఆ వాతావరణం ఎలా ఉందో చూద్దాం. మన దగ్గరున్న సోర్సెస్ అన్నీ ఒకే మాట చెబుతున్నాయి.
ఏంటది?
గన్నివారి పామాయిల్ తోట జనసంద్రమైంది అని. ఇసుక వేస్తే రాలనంత జనం.
అవును, ఫోటోల్లో కనిపిస్తోంది.
ట్రాక్కి ఇరువైపులా కిక్కిరిసిపోయున్నారు. ఒక ఫోటోలో అయితే కొంతమంది కుర్రాళ్లు ఆ కింద చోటు లేక పక్కనే ఉన్న పామాయిల్ చెట్లు ఎక్కేశారు.
అవునా?
ఆ చెట్లు ఎక్కి మరీ చూస్తున్నారు. ఒక్క క్షణం ఆ చెట్టెక్కిన కుర్రాడిలా ఆలోచిద్దాం.
ఆసక్తికరంగా ఉంది.
కింద వేల మంది జనం, దుమ్ము, కేకలు, ఆ పరుగులు తీస్తున్న జంతువుల డెక్కల చప్పుడు. ఆ ఎత్తునుంచి చూస్తుంటే అతనికి ఏం కనిపించి ఉంటుంది?
ఆ, మంచి ప్రశ్న. కేవలం ఒక పందెమైతే కాదు.
అదే, కేవలం పందెమా లేక అంతకు మించిన ఉత్సాహమా?
మీరు చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ లేవనెత్తారు. అది కేవలం ఉత్సాహం కాదు, అదొక అనుభవం.
అనుభవం.
ఆ కుర్రాడికి కనిపించింది ఒక అన్ఫిల్టర్డ్ రియాలిటీ. మనం ఇప్పుడు స్పోర్ట్స్ని ఫోర్ కే స్క్రీన్ల మీద చూస్తున్నాం, స్లో మోషన్ రీప్లేలతో, కామెంటరీతో.
అవును, అంతా పాలిష్డ్గా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. అదంతా చాలా పాలిష్డ్ ఎక్స్పీరియన్స్. కానీ ఇక్కడ ఆ దుమ్ము కళ్లల్లో పడుతున్నా, ఆ జంతువుల శ్వాస వినిపిస్తున్నా, ఆ వేగానికి గుండె వేగంగా కొట్టుకుంటున్నా,
అంతా రా అండ్ రియల్.
అదే ఆ కుర్రాడు చెట్టెక్కి చూస్తున్నది ఆ రియల్ ఎక్స్పీరియన్స్ కోసమే.
ఇక్కడే నాకు సోర్సెస్లో ఒక ఆశ్చర్యకరమైన విషయం కనిపించింది.
ఏమిటది?
నిర్వాహకులు జనం కోసం పెద్ద పెద్ద ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేశారట.
ఓ, చేశారు కదా.
అయినా జనం వాటిని పెద్దగా పట్టించుకోలేదు. పరుగులు తీస్తున్న గుర్రాలకి, ఎడ్లబళ్లకి ఎంత దగ్గరగా వెళ్తే అంత మంచిది అన్నట్టుగా దూసుకెళ్లారు.
అంటే రిస్క్ అని కూడా చూడకుండా.
అవును, భద్రత కోసం పెట్టిన బ్యారికేడ్లు కేవలం పేరుకే మిగిలిపోయాయి. ఆ జనం ఉత్సాహం ముందు అవి నిలవలేకపోయాయి.
ఇక్కడే మనం ఈ ఈవెంట్ సోల్ గురించి మాట్లాడుకోవాలి.
చెప్పండి.
దూరంగా ఉండి సేఫ్గా స్క్రీన్ మీద చూడటం అనేది ఆ కేవలం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం లాంటిది.
అంతే.
కానీ రిస్క్ తీసుకుని ఆ జంతువుల శక్తిని, అవి లేపిన దుమ్మును ముఖం మీద పడేలా దగ్గరగా ఫీల్ అవడం అనేది ఒక ఎక్స్పీరియన్స్.
ఆ తేడా చాలా పెద్దది.
అంటే స్విగ్గీలో బిర్యానీ ఆర్డర్ చేసి ఏసీ రూంలో తినడానికి, పొలంగట్టున చద్దన్నం తినడానికి ఉన్న తేడా లాంటిది.
వావ్, మంచి పోలిక.
ఒకటి సౌకర్యం, మరొకటి అనుబంధం. ఈ క్రీడలు ప్రజలకు ఆ అనుబంధాన్ని, ఆ మట్టితో ఉన్న కనెక్షన్ను మళ్లీ గుర్తుచేస్తున్నాయి. అందుకే ఎల్ఈడీ స్క్రీన్ కన్నా దుమ్మురేపే ట్రాక్ వాళ్ళకి ఎక్కువ నచ్చింది.
అంటే ఈ డిజిటల్ యుగంలో మనం కోల్పోతున్నది ఆ అనుబంధాన్నే అంటారా?
ఒక రకంగా అంతే. యువత స్మార్ట్ ఫోన్లల్లో ఈ దృశ్యాలను బంధిస్తూ కేరింతలు కొడుతున్న ఫోటోలు చాలా ఉన్నాయి. వాళ్ళు డిజిటల్ ప్రపంచంలో ఉన్నవారే.
నిజమే.
కానీ వాళ్లకు కావలసిన అడ్రినలిన్ రష్, ఆ కిక్ అక్కడ దొరుకుతోంది.
ఆ కిక్ వేరు.
ఒక గుర్రం తమ వైపు వంద కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తుంటే భయపడకుండా ఫోన్ కెమెరా ఆన్ చేసి నిలబడ్డటంలో ఒక థ్రిల్ ఉంది.
అవును.
ఆ థ్రిల్ ఏ వీడియో గేమ్లోనూ, ఏ ఓటీటీ సిరీస్లోనూ దొరకదు. అదే ఈ మట్టి క్రీడల బలం.
నిజమే. ఇంత బలమైన అనుభూతినిస్తోంది కాబట్టే ఇది కేవలం వినోదంగా మిగిలిపోలేదు.
లేదు.
ఒక సోర్స్ ప్రకారం ఈ పోటీలు గోదావరి జిల్లాల ఆత్మగౌరవానికి, పల్లె పౌరుషానికి ప్రతీకగా మారాయి. ఆ పౌరుషమనే మాటలో ఎంత బరువుందో కదా!
చాలా బరువుంది. పల్లె పౌరుషమంటే కేవలం బలం ప్రదర్శించడం కాదు.
కాదు.
అదే మన సంస్కృతిని, మన మూలాలను కాపాడుకోవాలనే తపన, తమ ఎడ్ల జతను పందెంలో గెలిపించుకోవడానికి రైతు పెడే కష్టం, తన గుర్రాన్ని ప్రాణంలా చూసుకునే యజమాని ప్రేమ, వీటన్నింటి వెనక ఆ పౌరుషం కనిపిస్తోంది.
అంటే ఇది నా మట్టి, ఇది నా సంప్రదాయం అని గర్వంగా చెప్పుకోవడం లాంటిదా?
సరిగ్గా అదే. ఈ భావోద్వేగమే వేలాది మందిని అక్కడికి నడిపించింది.
రాజకీయ నాయకుల హాజరు. మన దగ్గరున్న కథనాల ప్రకారం పార్టీలతో సంబంధం లేకుండా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ప్రజాప్రతినిధులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ పోటీలను చూశారు.
ఓ, ఇది చాలా ముఖ్యమైన విషయం.
వేదిక మీద వాళ్లు కూర్చుని జనప్రభంజనాన్ని చూస్తున్న ఫోటోలు కూడా ఉన్నాయి.
ఇది చాలా ముఖ్యమైన పరిశీలన. ప్రజాప్రతినిధులు ఇలాంటి కార్యక్రమాలకు రావడమంటే వాళ్ళు వ్యక్తిగతంగా వచ్చినట్టు కాదు.
అవును.
మొత్తం ప్రజాప్రాతినిధ్య వ్యవస్థే ఆ గ్రామీణ సంస్కృతిని, సంప్రదాయాన్ని గౌరవించడానికి తరలివచ్చినట్టు.
కరెక్ట్.
ఒక మంత్రి లేదా ఎమ్మెల్యే తన సమయాన్ని కేటాయించి ఇక్కడికొస్తున్నారంటే ఆ క్రీడకు ప్రభుత్వ వ్యవస్థ ఇస్తున్న గుర్తింపును అది సూచిస్తుంది.
ఇది ఆ నిర్వాహకులకు, పార్టిసిపెంట్స్ కూడా ఒక పెద్ద భరోసా.
అవును, మేం చేస్తున్నది సరైనదే, మా సంప్రదాయానికి విలువ ఉంది అనే నమ్మకాన్ని కలిగిస్తోంది.
అంటే ఇది ఒక రకంగా కల్చరల్ వ్యాలిడేషన్ అంటారా?
ఖచ్చితంగా.
సాంస్కృతిక ధృవీకరణ, ఆధునికత పేరుతో ఎన్నో గ్రామీణ క్రీడలు కనుమరుగవుతున్న ఈ రోజుల్లో ఇలాంటి ఒక ఈవెంట్కు రాజకీయ వేదిక నుంచి మద్దతు లభించడం అనేది దానికొక రక్షణ కవచం లాంటిది.
అది ఆ క్రీడను బతికించడమే కాదు,
దాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెడుతుంది.
నిజమే. ఇంతమంది ప్రముఖులను, వేలాది ప్రజలను ఆకర్షించాయంటే అసలు ఆ పోటీల స్వరూపమేంటి? ఎంత పెద్ద ఎత్తున జరిగాయి?
ఆ వివరాలు కూడా చూద్దాం.
రాష్ట్రం నలుమూలల నుంచి సుమారు వంద ఎడ్లబళ్ళు, యాభై నుండి అరవై ఏడు గుర్రాలు పాల్గొన్నాయని సోర్సెస్ చెప్తున్నాయి.
ఇది చాలా పెద్ద సంఖ్య.
నిజంగానే.
అంత దూరం నుంచి రైతులు, యజమానులు తమ జంతువులను తీసుకురావటం చిన్న విషయం కాదు. దానికి ఎంతో ఖర్చు, సమయం, శ్రమ ఉంటాయి.
అయినా వాళ్ళొస్తున్నారంటే ఈ పోటీల మీద వాళ్లకున్న నమ్మకం తెలుస్తోంది.
అవును, నిర్వాహకుల మీద వాళ్లకున్న గౌరవం కూడా. ఇది కేవలం పందెం గెలవడం కోసం కాదు, ఇలాంటి ఒక పెద్ద వేదికపై పాల్గొనడమే ఒక గౌరవంగా భావిస్తారు.
ఈసారి ఒక స్పెషాలిటీ కూడా ఉంది.
ఏంటది?
ఎడ్లబళ్లకు, గుర్రాలకు వేర్వేరు ట్రాక్లు ఏర్పాటు చేశారట. దాంతో ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు పోటీలు ఏకకాలంలో ఎలాంటి ఆటంకం లేకుండా చాలా ప్రొఫెషనల్గా జరిగాయి.
చాలా మంచి ఏర్పాటు.
విజేతలను కూడా చాలా పారదర్శకంగా ఎలక్ట్రానిక్ టైం రికార్డింగ్ పద్ధతిలో ఎంపిక చేశారు. ఇది కూడా చాలా ముఖ్యం కదా?
అత్యంత ముఖ్యం. ఇలాంటి పోటీల్లో పారదర్శకత అనేది ప్రాణంలాంటిది.
నిజమే.
ఎక్కడ చిన్న అనుమానం వచ్చినా మొత్తం ఈవెంట్ మీద నీలినీడలు కమ్ముకుంటాయి. టైం రికార్డింగ్ పద్ధతి పెట్టడం వల్ల మనిషి ప్రమేయం లేకుండా టెక్నాలజీ విజేతను నిర్ణయిస్తుంది.
ఇది నిర్వాహకుల నిబద్ధతను చూపిస్తుంది.
అవును, అందుకే రైతులు అంత నమ్మకంతో సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తారు.
ఇక బహుమతులు, ఇవి కూడా భారీగానే ఉన్నాయి.
చెప్పండి.
ఎడ్లబళ్ల సీనియర్, జూనియర్ విభాగాల్లో విజేతలకు Royal Enfield Bullet, Honda Shine బైక్లు వంటివి ఇచ్చారు.
హో, బుల్లెట్!
గుర్రాల విభాగంలో మొదటి బహుమతి నలభై వేల నగదు, రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు. ఇలా మొత్తం ఏడు స్థానాలకు నగదు బహుమతులు అందించారు.
ఇవి ఖచ్చితంగా పార్టిసిపెంట్స్కు పెద్ద ఇన్సెంటివ్.
అవును.
అవును, బహుమతులు ఆకర్షణీయంగా ఉండటం ముఖ్యం. కానీ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ పోటీల వెనక ఉన్న స్ఫూర్తి కేవలం గెలుపు ఓటములు, బహుమతుల కంటే చాలా పెద్దది.
ఏంటది? అవును, అది నిజం.
ఇది నిత్య కృషివలుడు స్వర్గీయ గన్ని సత్యనారాయణమూర్తిగారి జ్ఞాపకార్థం జరుగుతోంది. ఆయన ఒక ఆదర్శ రైతు. ఆయన వారసత్వాన్ని ఈ పోటీల రూపంలో ఆయన కుటుంబం ముందుకు తీసుకువెళ్తోంది. ఈ పాయింట్ దగ్గరే ఈ మొత్తం ఈవెంట్కు ఒక గుండెలాంటి ఎమోషన్ ఉంది.
అవును, మీరు సరిగ్గా చెప్పారు. ఆ వారసత్వం అనే పాయింట్ దగ్గరే ఒక కదిలించే సందర్భం ఉంది. సోర్సెస్లో దీని గురించి ప్రత్యేకంగా రాశారు.
అవునా?
గుర్రాల పోటీల విజేతలకు బహుమతిని గన్ని సత్యనారాయణమూర్తిగారి ఇద్దరు కొడుకులు కలిసి అందించారు.
వివరించండి, ఆ ఇద్దరు ఎవరు, వారి నేపథ్యమేంటి?
ఒకరు పెద్ద కొడుకు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ.
ఓకే.
మరొకరు చిన్న కొడుకు, ఈ పోటీల నిర్వాహకుడైన డాక్టర్ గన్ని భాస్కర్రావు.
ఇద్దరూ అన్నదమ్ములు.
అవును.
మన దగ్గరున్న ఒక పేపర్ క్లిప్పింగ్ ఫోటోలో ఆ దృశ్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఇద్దరు అన్నదమ్ములు కలిసి నిలబడి విజేతకు బహుమతి అందిస్తున్నారు.
ఇది కేవలం ఒక ఫోటో కాదు, అదొక సందేశం.
ఎలా?
ఒక తండ్రి వారసత్వాన్ని ఇద్దరు కొడుకులు రాజకీయంగా వేర్వేరు మార్గాల్లో ఉన్నప్పటికీ సంస్కృతి, సంప్రదాయం విషయానికొచ్చేసరికి కలిసి నిలబడి ముందుకు తీసుకెళ్తున్నారు.
వావ్!
ఆ క్షణంలో వాళ్ళు రాజకీయ నాయకులు కాదు, కేవలం ఒక తండ్రికి గర్వకారణమైన కొడుకులు. ఆ వేదిక మీద రాజకీయాలు లేవు. కేవలం ఒక తండ్రి పెంపకం, ఒక కుటుంబపు విలువలు మాత్రమే ఉన్నాయి. అదొక నిఖారసైన భావోద్వేగం, ఒక ప్యూర్ ఎమోషన్.
నాకైతే ఆ ఫోటో చూస్తున్నప్పుడు ఇది కేవలం బహుమతి ప్రదానంలా అనిపించలేదు. ఒక తరం నుంచి మరో తరానికి ఒక బాధ్యతను అందచేస్తున్నట్టు అనిపించింది.
కరెక్ట్గా చెప్పారు. అది వారసత్వ పరంపరను గౌరవించడం. వాళ్ల నాన్నగారు బతుకుంటే ఎంత సంతోషించేవారో కదా అని ఆ ఫోటో చూసిన ప్రతి ఒక్కరికీ అనిపిస్తుంది.
నిజమే.
ఆ ఒక్క క్షణం ఈ మొత్తం ఈవెంట్ ఎందుకు జరుగుతుందో, దాని వెనుకున్న అసలైన స్ఫూర్తి ఎంతో తెలియజేస్తుంది. పోటీలు, బహుమతులు, జనసందోహం ఇవన్నీ ఆ స్ఫూర్తికి బాహ్య రూపాలు మాత్రమే.
కాబట్టి ఇదంతా చూశాక మనమొక అంచనాకు రావచ్చు. ఒడిసలేరులో జరిగింది కేవలం ఒక రేస్ కాదు.
కాదు.
అదొక సాంప్రదాయం, ఒక సమాజం యొక్క ఉత్సాహం, ఒక కుటుంబం యొక్క వారసత్వం. బహుమతులు, గెలుపు ఓటములు కంటే ఆ జనం చూపించిన ఉత్సాహమే ఈ కార్యక్రమ అసలైన విజయం.
ఖచ్చితంగా మన సోర్సెస్ అదే చెబుతున్నాయి.
అవును.
మనం మొదట అడిగిన ప్రశ్నకు ఇప్పుడు సమాధానం దొరికినట్టే.
చెప్పండి.
ఆధునిక డిజిటల్ వినోద సాధనాలు, ఓటీటీలు, స్మార్ట్ఫోన్లు అరచేతిలో ఉన్న ఈ రోజుల్లో వేలాది మంది ప్రజలు, ముఖ్యంగా యువత, ఒక దుమ్మురేగే మైదానానికి ఎందుకు వస్తున్నారు?
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళక్కడ కేవలం ఒక పోటీని చూడటం లేదు, వాళ్ళు ఒక అనుభూతిని పొందుతున్నారు.
ఆ అనుభూతి.
ఆ సామూహిక ఉత్సాహం, ఆ మట్టితో ఉన్న సంబంధం, ఆ అన్ప్రెడిక్టబిలిటీ, బహుశా ఇవే ఆధునిక కంట్రోల్డ్ లైఫ్లో మనం కోల్పోతున్నామనుకుంటున్న నిజమైన అనుభవాలేమో.
నిజమే. మన సాంప్రదాయ క్రీడలలో ఉన్న ఏ శక్తి, ఏ ఆకర్షణ ప్రజలను ఇంతలా కట్టిపడేస్తున్నాయి? ఈ రా, అన్ఫిల్టర్డ్ అనుభవం వాళ్లకు డిజిటల్ స్క్రీన్పై దొరకని దేన్ని ఇస్తోంది? దీని గురించి ఆలోచించండి.